వినాయక ప్రతిమను రూపొందించడానికి కేవలం కొత్త మట్టినే ఎంచుకోవాలి. దానికి ఇరవై ఒక్క పత్రాలతో పూజ చేయాలి. గణపతిని నవరాత్రులు పూజించాక జలంలో నిమజ్జనం చేయాలి. ఇది పద్ధతి. తొమ్మిది రోజుల పూజ తర్వాత నిమజ్జనం ఎందుకు చేయాలి అనే సందేహం రావచ్చు. చెరువులు, బావులు, నదులు వీటిలో వర్షాల వల్ల నీరు కలుషితం కావడం సర్వసాధారణం. వీటిని శుభ్రం చేయడానికి ఇరవై ఒక్క పత్రాలతో చేసిన పత్రియే సమాధానం. అందుకే తొమ్మిది రోజుల పూజ తర్వాత ఆ పత్రితో పాటు మట్టి విగ్రహాన్ని కూడా నదుల్లో, చెరువుల్లో, బావుల్లో నిమజ్జనం చేయడం. అలా నీటిలో కలిసిన మట్టి, ఇరవై ఒక్క రకాల పత్రి కలిపి ఇరవై మూడు గంటలు అయ్యాక తమలో ఉన్న ఔషధీయుత గుణాల ఆల్కలాయిడ్స్ని ఆ జలంలోకి వదిలివేస్తాయి. అవి బ్యాక్టీరియాను నిర్మూలించి జలాల్లో ఆక్సిజన్ శాతాన్ని పెంచుతాయి. ఇది వినాయక నిమజ్జనం వెనుక ఉండే పర్యావరణ పరిరక్షణ రహస్యం. మీరు ఈ వినాయక చవితికి ఇరవై ఒక్క రకాల పత్రాలలో ఎన్ని రకాల పత్రాలను స్వామికి సమర్పించారో కామెంట్ రూపంలో తెలియజేయండి.